అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? ఈరోజు విటమిన్ D3 మన శరీరంలో లోపం ఉంటే ఏ ఏ అనర్థాలు వస్తాయి, ఏ ఏ ఇబ్బందులు వస్తాయి అనే దాని గురించి తెలుసుకుందామండి. విటమిన్ D3 లోపం ఉన్నట్లయితే మన శరీరంలో ఎముకలన్నీ గుల్లబారిపోతాయండి. ఇంట్లో నడుస్తుండగానే ఎముకలు ఇరిగిపోతూ ఉంటాయండి. అలాగే కీళ్ళవాత వస్తుందండి. ప్రతి జాయింట్ కూడా వేగంగా అరిగిపోతుందండి. అలాగే బ్యాక్ పెయిన్ వస్తుందండి. అలాగే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. శరీరంలో ప్రతి జాయింట్ పెయినే. కిడ్నీలు సరిగ్గా పనిచేయవు. ఊపిరితిత్తుల్లో నుండే గుండెకాయ కూడా సరిగ్గా పనిచేయదు. అలాగే జుత్తు అంతా పాలిపోతుందండి. జుత్తు లాస్ వస్తుందండి. హెయిర్ లాస్ వస్తుంది చాలామందికి. విటమిన్ D3 లోపమైతే మూడుగా ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అలాగే శక్తిహీనంగా అయిపోతారు. ఆవులింతలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే ఎవరితో మాట్లాడాలనిపించదు. పిల్లలకైతే ఎదుగుదల ఉండదండి, ఆలోచన శక్తి ఉండదండి. ముడుకులు దగ్గర అయిపోయి కాళ్ళు వంపులు వంపులుగా ఉంటాయండి చాలామందికి పిల్లలకి. శరీరం అంతా ఎముకలు మెత్తగా ఉంటాయండి. పెద్దలైతే ఎన్నో విషయాల్లో లోపాలు ఉంటాయండి. విటమిన్ D3 మన శరీరానికి సరైన రీతిలో అందకపోతే శరీరంలోని కండరాలన్నీ పట్టేసి కండరాలు కూడా చురుకుతనంగా ఉండవండి. కండరాలన్నీ పట్టేసి వీక్గా అయిపోతారండి. విటమిన్ D3 లోపం వస్తే శరీరంలో ఎక్కడ ఏది కూడా సరిగ్గా పనిచేయదండి. విటమిన్ D3 సంపూర్ణంగా మన ఒంటికి అందాలండి. మన బాడీకి ఎప్పుడైతే విటమిన్ D3 లోపం లేకుండా చూసుకుంటామో మన శరీరం 100కు 100% చక్కగా పనిచేస్తుందండి. చాలామందికి మన దేశంలో సప్లిమెంట్లు వాడే పద్ధతి లేదండి, తెలుసుకోరండి. మనకి ఏది దొరికితే తినేస్తూ ఉంటారు. అసలు మన బాడీకి తగిన విటమిన్స్ వెళ్తున్నాయా లేదా అని చూసుకోరండి. జబ్బులో పడిన తర్వాత, ఆ వ్యాధి వచ్చిన తర్వాత అప్పుడు డాక్టర్ల చుట్టూ తిరిగి డబ్బంతా పోసుకుంటారు. డబ్బంతా ఖర్చు అయిపోయిన తర్వాత వాళ్ళ వ్యాధి బాగా ఒక ఇంటి దగ్గర ఒక మూలన పడి ఉంటారండి. విటమిన్ D3 మన శరీరానికి చాలా అవసరం. విటమిన్ D3 మన శరీరానికి కానీ సంపూర్ణంగా ఉన్నట్లయితే మనం ఉక్కులా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, బలంగా ఉంటాం. మనతో ఇంకెవరిని పోల్చుకోలేం. విటమిన్ D3 మన బాడీకి అంత అవసరం. విటమిన్ D3 మనం సంపాదించుకోవాలి. మనం తినే ఆహారాలు, ఏ ఆహారాలు తింటే విటమిన్ D3 మన శరీరంలోకి వస్తుంది అనేది ముందుగా మనం తెలుసుకోవాలి. చేపలు తినాలి, విటమిన్ D3 ఎక్కువ ఉంటాయి. గుడ్లు తినాలి, మష్రూమ్ పుడకొక్కు తినాలి, అలాగే నువ్వులు తినాలి, పాలకూర తినాలి. విటమిన్ D3 మన ఒంటికి అందాలి అంటే ఈ చెప్పే ఆహారాలన్నీ కూడా చక్కగా మనం మెయింటెనెన్స్ చేసినట్లయితే సంపూర్ణంగా విటమిన్ D3 మనకు అందుతుంది. ఎప్పుడైతే మటన్ ఎక్కువ తింటామో, బీఫ్ తింటామో, బీఫ్ లివర్లు తింటామో విటమిన్ D3 సంపూర్ణంగా వస్తుందండి. అయితే చాలామంది ఎన్వి తినరండి, వెజ్జే తింటారు. వాళ్ళు నువ్వులు ఎక్కువ తినాలి, పాలు తాగాలి, అప్పుడు విటమిన్ D3 వాళ్ళకి వస్తుందండి. కానీ విటమిన్ D3 ఎన్విలోనే ఎక్కువగా ఉంటుందండి. కనుక విటమిన్ D3 veg ఈ ఆహారాలు తిన్నప్పుడు కూడా ఇంకా విటమిన్ D3 లోపం ఉన్నవాళ్ళు, ఎన్వి తిననంటి వారు ఉంటారు కదా చాలామంది, వాళ్ళు ఖచ్చితంగా విటమిన్ D3 capsules దొరుకుతాయండి. 6000K అనే ట్యాబ్లెట్ ఉంటుందండి. అది నెలకు ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుందండి. మన బాడీకి రోజుకి 2000K అవసరం అండి. అందుకారణం చేత 6000K tablet ఒక్కటి వేసుకుంటే మన విటమిన్ D3 లోపం లేకుండా సంపూర్ణంగా మన బాడీ ఉంటుందండి. విటమిన్ D3 ఇతర దేశస్తులు ఈ సప్లిమెంట్ని చక్కగా యూజ్ చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకుంటారండి. మనం ఈ సూర్యరశ్మి ద్వారా వస్తుంది అనుకోవడం పొరపాటు అండి. మనం సూర్యరశ్మి మన శరీరం అంతా తగలదండి, మన చేతులకి ముఖంకే తగులుతుంది. ఈ సూర్యరశ్మి ఒళ్ళంతా తగిలితే అంటే బాడీ మొత్తం ఆ ఎండ తగిలేటప్పుడు అప్పుడు విటమిన్ D3 వస్తుందండి. అది ఇతర దేశస్తులు స్త్రీలు పురుషులు ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి ఒక డాయరు బనియన్ వేసుకుని ఎండలో ఉంటారండి మార్నింగ్. మనం అలా ఉండలేమండి. కనుక మనము విటమిన్ D3 క్యాప్సూల్స్ని మీదే ఆధారపడాలి. ప్రతి ఒక్కరూ, పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, నడి వయసులు అందరూ కూడా విటమిన్ D3 మాత్రం కంపల్సరీగా వాడండి. మన దేశంలో ఉండే పరిస్థితి ఎలాంటిదంటే సప్లిమెంట్ ట్యాబ్లెట్లకు దూరం అయిపోతారండి. విటమిన్స్ మెయింటెనెన్స్ చేయమండి, విటమిన్స్ సంబంధించిన ఫుడ్ వాడము, విటమిన్స్ సంబంధించిన ట్యాబ్లెట్లు యూజ్ చేయము. దానివల్ల మన శరీరం అంతా గుల్లబారిపోయి హాస్పిటల్ చుట్టూ తిరుగుతామండి. ఎప్పుడు కూడా సప్లిమెంట్ని మనం ఖచ్చితంగా యూజ్ చేయాలండి. మంచి కంపెనీవి మంచి సప్లిమెంట్ తీసుకొని ఏ విటమిన్ ఏది మనకు అవసరమో దాని ప్రకారంగా మనం ముందుకెళ్తే ఖచ్చితంగా మన బాడీ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటుందండి. తినే ఆహార విషయంలో, వేసుకునే విటమిన్ ట్యాబ్లెట్ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించి దాన్ని మెయింటెనెన్స్ చేసినట్లయితే మనకి ఏ అనారోగ్యము మన దగ్గరికి రాదండి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటామండి. అందరికీ వందనాలు. వచ్చే వీడియోలో మళ్ళీ కొన్ని విషయాలు తెలుసుకుందాం. బాయ్.